శ్రీ గురుభ్యో నమః. మనం ధనుర్మాస మహోత్సవాల్ని జరుపుకుంటూ నాలుగవ రోజుకి ప్రవేశించామండి శ్రీవ్రతంలో. నాలుగవ రోజు పాసురాన్ని ముందుగా మనం అందరం కలిసి పరమాత్మకు విన్నపం చేద్దాం. అళిమళై కన్నా ఒన్రు నీకై కరవేల్ అళియుள் బొక్కు ముగందు కొడార్తు ఏరి ஊழி முதல் வனுருவம்போல் மெய்க்கருத்து பாழியந்தோடுலை பற்பநாபன் கையில் ஆழிபோல் மின்னி வலம்புரிப்போல் நின்று திருந்து தாழாதே சாரங்க முதைத்த சரமழை போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்களும் మార్గళి నీరాడ మగళం దేలోరెంబావాయ్. ఈ పాసురంలో గోదాదేవితో సహా గోపికలందరూ కలిసి వరుణదేవుడు తనకు ఆదర్శమైనటువంటి వరుణదేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. ఓ వర్షదేవా, సముద్రంలో పుట్టి నీవు తిరిగి సముద్రంలోనే కలుస్తున్నావు కదా, అందుకని నీవు మాకు ఆదర్శ పురుషుడివి అవుతున్నావు. మేం పరమాత్మ నుండి వచ్చాం, పరమాత్మ సన్నిధికి చేరాలని ప్రయత్నం చేస్తున్నాం. కనుక ఎక్కడ నుంచి బయలుదేరావో అక్కడికే వచ్చి ఆగినటువంటి నీవు మాకు ఆదర్శవంతమైన వాడివి. కనుక నీ ఆదర్శాన్ని మేము తీసుకుంటున్నామయ్యా. కనుక ఆకాశంలో గర్జిస్తూ మాకు దండిగా వర్షాలనివ్వవయ్యా. రక్షకుడైనటువంటి తండ్రి ఏ విధంగానైతే గద్దించి అయినా ప్రేమను చూపిస్తాడో అట్లా నీవు గర్జిస్తూ మా మీద వర్షాన్ని కురిపించు అని ప్రార్థిస్తున్నారు. అంతేకాకుండా అందమైనటువంటి బాహువులు కలిగినటువంటి పద్మనాభస్వామి చేతులలో, పద్మనాభుడంటే విష్ణుమూర్తి అని అర్థం ఇక్కడ, విష్ణుమూర్తి చేతులలో ఉన్నటువంటి చక్రంలాగా మెరుస్తూ, విష్ణుమూర్తి చక్రంలో ఉన్నటువంటి ఆ అరలన్నీ కూడా మెరుపులను కలిగి ఉంటాయి. ఆ మెరుపులు మాకు ఆదర్శమయ్యా. కనుక ఆ చక్రం ఏం చేస్తుంది? దుష్టత్వాన్ని దూరం చేస్తుంది. నీవు కూడా అలాగ మాలో ఉన్నటువంటి దుష్టత్వాన్ని మొత్తాన్ని కడిగి పారేయి అని చెప్పి ప్రార్థిస్తున్నారు. శంఖంలాగా ఉరుముతూ, ఎలాగా అంటే ఆ చక్రపాణి చేతులలో ఉన్నటువంటి శంఖంలాగా ఉరుముతూ అంటున్నారు. శంఖం ఉరిమేదేమిటి అంటే సహజంగా మేఘాలు ఉరుముతాయి, శంఖం ధ్వని చేస్తుంది. శంఖధ్వని మేఘముల యొక్క ఉరుము ఒక రకంగా ధ్వనిని కలిగి ఉన్నాయి కనుక ఆ మేఘములు చేసేటువంటి మేఘాడంబరాన్ని వీళ్ళు శంఖనాదంతో పోలుస్తున్నారు. మాలో ఉన్నటువంటి అంతఃశత్రువులపైన యుద్ధం చేయడం కోసం కావలసినటువంటి యుద్ధ సన్నాహాన్ని నీ గర్జింపులతో మాకు కలిగించవయ్యా అని ప్రార్థిస్తున్నారు. అలాగే ఆ స్వామి చేతులలో ఉన్నటువంటి శాంగము వలె, అంటే ధనుస్సులాగా బాణముల యొక్క వరుసలు ఏ విధంగానైతే ఆ బాణం నుండి వస్తున్నాయో నీ నుండి ప్రేమ వర్షపు ధారలు మా మీద కురిపించవయ్యా. ఆగకుండా వర్షాన్ని కురిపిస్తూ లోకమంతా కూడా ఆనందపడేలాగా ఆ పరమాత్మ యొక్క కృప మా యందు ఎల్లప్పుడూ నిరంతరము ఎక్కడ ఆగకుండా ఉండేలాగా నీవు మాకు ఆదర్శ పురుషుడవై ముందుకు నడిపించు స్వామి. లోకం మొత్తము కూడా శుభంకరమైనటువంటి ఫలితాలను అందించేటువంటి నీవు ఆ లోక కళ్యాణకారకమైనటువంటి శ్రీవ్రతాన్ని ఆచరిస్తున్నటువంటి మాకు అండగా ఉండి మాతో సహా ఈ వ్రతాన్ని ఆచరింప చేయడానికి ప్రయత్నించు స్వామి అని వరుణదేవుణ్ణి వీళ్ళు ప్రార్థన చేస్తున్నారండి ఈ పాసురంలో. మనం కూడా వరుణదేవుణ్ణి ప్రార్థన చేస్తూ పరమాత్మ యొక్క కృపా వర్షపు ధారలు మన యందు కురవాలి సదా అని ప్రార్థిద్దాం. స్వస్తి.